Praise the Lord. మీరంతా బాగున్నారా? మీరందరూ బాగుండాలి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా నా దేవుడు అవి పరిష్కారం చేయునుగాక. మీ ఇంట్లో ఎలాంటి బాధలు ఉన్న దేవుడు వాటిని మీ పాలిటి సంతోషంగా మార్చునుగాక. వీడియో చూస్తున్న మిమ్మల్ని, మీ కుటుంబాల్ని నిశ్చయంగా మన దేవుడు కాపాడును. ఆయన మహిమపరచబడునుగాక. ఆయన మహిమ మీరు తెలుసుకుందురుగాక. నేనంటే నీకెందుకు ఈ ప్రేమ, నన్ను మరచిపోవెందుకో, నా ఊసే నీకెందుకో ఓ యేసయ్యా, నన్ను విడిచిపోవెందుకో. కష్టాలలో, నష్టాలలో, వ్యాధులలో, బాధలలో, కన్నీళ్లలో, కడగండ్లలో, వేదనలో, శోధనలో నా ప్రాణమైనావు నీవు. ప్రాణమా, నా ప్రాణమా, ప్రాణమా, నా ప్రాణమా, నిన్ను మరచిపోయినా నన్ను మరచిపోలేదు, నిన్ను విడిచి వెళ్ళినా నన్ను వీడిపోలేవు. నిన్ను మరచిపోయినా నన్ను మరచిపోలేదు, నిన్ను విడిచి వెళ్ళినా నన్ను వీడిపోలేవు. ఎందుకింత ప్రేమ నాపై యేసయ్యా, ఎందుకింత ప్రేమ నాపై యేసయ్యా. ఏ రుణమో ఈ బంధము నా ప్రేమమూర్తి, తాళలేను నీ ప్రేమను. యేసు, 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 జీసస్ క్రైస్ట్, ఈసా మసీ. నిజంగా పెట్టి పుట్టాం మనం. పనికి మాలిన వాళ్లను పనికి వచ్చేవాళ్ళుగా, తాగుబోతుల్ని నేరస్తుల్ని మంచివాళ్ళుగా మార్చిన దేవుడు ఆయన, దీర్ఘశాంతుడైన దేవుడు అన్నట్టు దేవుని మహాకృపను బట్టి ఈ 2025వ సంవత్సరం నిన్నటి వరకు 10 నెలలు పూర్తిగా అయిపోయింది. సజీవులు సజీవులే.
ఆయనను స్తుతించడం అంటే ఎంత అదృష్టం, ఎంత ధన్యత, ఎంత ఆశీర్వాదం. మరి ఈరోజు నవంబర్ 1వ తేదీ, నవంబర్ 1వ తేదీ 2025వ సంవత్సరం శనివారం. 119వ కీర్తన 6వ వచనంలో, నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యము చేయునప్పుడు నేను అవమానం పాలవ్వను అని అంటున్నాడు. అసలు బైబిల్లో లోతుగా అర్థం చేసుకుంటే ఎంతో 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 లోతైన మర్మాలు, ఆత్మీయ మర్మాలు ఉంటుంది. యిర్మీయా 31వ అధ్యాయం 20 వచనంలో ఈరోజు వాగ్దానం. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం ద్వారా మాట్లాడే దేవుడు. తప్పక నేనతని కరుణించేదను. ఈరోజు వాగ్దానం యిర్మీయా 31:20వ వచనం. తప్పక నేనతని కరుణించెదను. ఆయన కరుణించే దేవుడు కాబట్టి, దీర్ఘశాంతుడైన దేవుడు కాబట్టి, మానవాళి కోసం మానవ రూపంలో, ఏ గుర్రం రూపంలోనో పంది రూపంలోనో ఇక రకరకాల జంతు రూపాల్లో రాలేదు. ఆయన పోలికతో మనల్ని పుట్టించాడు కాబట్టి, ఆయన శ్వాస మనలో ఉంది కాబట్టి, మనలను రక్షించటానికి దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాబట్టి యేసుక్రీస్తునందు, ఇది గలతీ 3వ అధ్యాయం 26వ వచనం అనుకుంటా. యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన, విశ్వాసం, మనకి విశ్వాసం ఉండాలండి. ఆ విశ్వాసం ఒక ఆవగింజంత ఉన్నా, అందులో నాలుగో వంతు ఉన్నా కూడా చాలు. మనం యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. అదిగో దేవుని బిడ్డ వెళ్తున్నాడు, అదిగో దేవుని బిడ్డ వెళ్తుంది. అవును, దేవుడు అనే పదానికి యేసయ్యకే అర్హత ఉంది. ఆయనే నిజమైన దేవుడు. పిచ్చి పిచ్చి వాళ్ళు అసలు దేవుడు అని ఎక్కడ ఉంది అనేవాళ్ళు ఉన్నారు. అసలు బైబిల్ని తలకిందులుగా వక్రీకరించి మాట్లాడే దరిద్రులు ఉన్నారు. బైబిల్ని తెలుసుకోవాలంటే, లోతైన మర్మాలు మనకి పొందుకోవాలంటే మనం ఎప్పుడు ఆయనతో ఉండాలి, ఆయనలో ఉండాలి. ఏమంటే నేను అనేయడం కాదు, మీరు వినేయడం కాదు.
మనల్ని నేలమంటితో నరుని సృజించి వాని నాసికారంధ్రములలో అని ఊదగా, జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. అప్పటి వరకు మట్టి బొమ్మలం మనం, ఆ పరమకుమ్మరి చేసిన మట్టి బొమ్మలు. అందులో ఆయన శ్వాస ఊదాడు అని ఊదగానే మనం దాన్నే శ్వాస పీల్చడం, శ్వాస వదలటం. అందుకనే మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. మన సామర్థ్యం మనం తెలుసుకోవాలంటే మనం దేవుని కంటే కొద్దిగా తక్కువ వాళ్ళం. ఆయనతో ఉండాలి, ఆయనలో ఉండాలి. Once again, today November 1st, 2025, Saturday afternoon. దయచేసి అర్థం చేసుకోండి, ఆలోచించండి. ఎంత ఆలోచించినా కూడా ఆయన మనకి దగ్గరలో ఉన్నట్టు ప్రపంచంలో ఎవరు లేరు. కాబట్టి దేవునికి దూరంగా ఉండవద్దు. ఆయన వాక్యం ద్వారా మాట్లాడే దేవుడు కాబట్టి, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతలమగు భూమిపై నన్ను నిలిపెను, నా పాదములకు ఆయన దారి చూపించిన దేవుడు. ఎస్కే రబ్బాని, అతను ఏ గుంటూరు ఏలూరు అనుకున్నా. ఎస్కే రబ్బాని అంటే వించిపేటలోనే ఇస్మాయిల్ వీధిలో వేలాంగణి మాత చర్చి దగ్గరలో ఉంటాడు. మంచి కుర్రాడు, ఎవరి జోలికి వెళ్ళడు. ఎస్కే రబ్బాని అంటే అనేక మతాలు, అనేక కులాల వాళ్ళు ఫేస్బుక్ ద్వారా, స్టేటస్ ద్వారా, యూట్యూబ్ ద్వారా నన్ను గమనిస్తున్నారు. నేను చెప్పొచ్చేది ఒకటే, ఇన్నాళ్ళు గతం గతహ, ఇప్పుడే ఇప్పుడే ఇదే మంచి సమయం. యేసుని నమ్ముకో. ఆయన నైవేద్యాలు అడగడు. నువ్వు నీ ఇంట్లో ఒక ఇద్దరు కలిసి, అంటే ఇద్దరు ముగ్గురు ప్రార్థన చేసిన చోట నేను ఉంటానన్నాడు.
ఆయన నీలో నాలో శ్వాసగా ఉన్నాడు. ఎంత మంచి వాక్యం చూడండి. గలతీ 3వ అధ్యాయం, యేసు క్రీస్తు నందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. ఈ మాట షేక్ సలీం గారికి, ఆయన కుటుంబానికి వర్తిస్తుంది. ఎవరా సలీం గారు? ఆఫీసరా? ఏదైనా వ్యాపారియా? 1,90,000 మంది షేక్ సలీం గారులు ఉంటారు. ఆయన్ని, ఆయన కుటుంబాన్ని దేవుడు ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉంచాలని, ఆయన కోరినవన్నీ నెరవేరాలని. దేవుడికి, యేసు ప్రభుకి చాలా దగ్గరలో ఉన్నాడు. పూర్తిగా ఇంకా యేసు ప్రభులోకి రాలేదు. అలాగే మంటి మురళి, ఏసయ్య అంటే చాలా ఇష్టం. ఆ తర్వాత నేనంటే అతనికి పిచ్చ భక్తి భావం. అలాగే షేక్ మాబ్జాని చాలా మంచివాడు, చాలా చాలా మంచివాడు. అతన్ని, అతని కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. అయితే మైపూడి కృప, ఆమె గురించి ప్రార్థన చేస్తున్నా, వసంత గురించి ప్రార్థన చేస్తున్నా. వాళ్ళు ఎలాగంటే ఏదో మొక్కుబడిగా మా కోసం ప్రార్థన చేయమన్నారే కానీ వాళ్ళు ఉలుకు లేదు పలుకు లేదు. నేను కూడా వాళ్ళ గురించి ఇక పట్టించుకోవడం మానేయాలి. ఎందుకంటే ప్రార్థన సహాయం కోరిన వాళ్ళు నా దగ్గర ఎందరో ఉన్నారు. వాళ్ళందరి కోసం ప్రార్థన చేయాలి కదా. గోపు నాగేశ్వరరావు గారి గురించి, కవిత గురించి, సూర్య పెళ్లి త్వరగా జరగాలని, ఇలాగే ఎన్నో ఉన్నాయి. గుణదీపు, అతనికి దేవుడు మంచి ఫ్యూచర్ ఇచ్చి ఉద్యోగంలో నడిపించాలని, శాంతికి దేవుడు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చి ప్రతి విధమైన బాధలు బలహీనతల నుండి విడిపించాలని. ఇంకా ఉన్నారండి, మార్గరెట్, సువార్తమ్మ, షైని, ఇలాగ వాళ్ళ గురించి ప్రార్థన చేయాలి. ఏదో మా కోసం ప్రార్థన చేయండి అని మర్చిపోయినప్పుడు వాళ్ళ గురించి నేను గుర్తుపెట్టుకునే కంటే ఇంకా ఇంకా ఎంతమంది అవసరాలు దేవుడు నెరవేర్చాలో వాళ్ళ గురించి ప్రార్థన చేస్తూనే ఉంటా. మర్చిపోమాకండి. ఆ మాబ్జాని గారు, ఆయన కుటుంబాన్ని కూడా దేవుడు సమృద్ధిగా దీవించునుగాక. అదేవిధంగా జయ అనే యువతి, ఆమెకి దేవుడు శాశ్వత ఆరోగ్యం ఇవ్వాలని కూడా నా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. మీరు కూడా ప్రార్థన చేయండి. అయితే దేవుడు నాకు ఇచ్చిన దర్శనం అది ఎప్పటికీ నెరవేరుతుందో కానీ, ఆ పట్టణంలో అంటే విజయవాడ పట్టణంలో వించిపేటలో ఒక దైవజనుడు ఉన్నాడు.
అతను ఏదైనా చెప్తే అది నెరవేరుతుంది. అతని దగ్గరికి ప్రార్థన చేయించుకోవటానికి స్వాస్థ్యంగా వెళదాము. దేవుడే అన్నాడు, నన్ను అడుగుము, జనములను స్వాస్థ్యముగాను భూమిని దిగంతాల వరకు సొత్తుగా ఇస్తానని. కాబట్టి నా దర్శనం అదండి. జనాలు ఎలాంటి వాల్ పోస్టర్లు, ఎలాంటి పాంప్లెట్లు కాదు ద్వారా తెలియచేయడం కాదు, వాళ్ళని దేవుడు ప్రేరేపించి వచ్చే రోజు దగ్గర ఉందంట, ఆసన్నమై ఉందంట. అందుకని ఆ విధంగా నిత్యం ప్రార్థన చేస్తూ, ఫ్రాన్సిస్ నీ గురించి జనాలు రావాలంటే, నువ్వు నా గురించి వాళ్ళకి ప్రకటించాలంటే నన్ను మహిమపరచు, నువ్వు తగ్గించుకో అని చెప్పాడు. నా దేవుని మాట నేను జవదాటను. అందుకే దేవుడు అన్నాడు, తప్పక నేను అతని కరుణింతును అనేసి యిర్మీయా 31వ అధ్యాయంలో చెప్పాడు. మోదుగు జెర్మియా గారి గురించి కూడా బాగా ప్రార్థన చేస్తున్నాను. ఇక నాకు తెలిసిన దైవజనులు ఉన్నారు కదా, ఫాదర్ దామాల విజయ్ కుమార్ గారు కావచ్చు, అల్లూరి విశ్వప్రసాద్ గారు కావచ్చు, దైవజనులండి, సజ్జా బర్నబాసాయి గారు, ఎం ఎలీషాయి గారు కేతనకొండ, రాజు బీరా గారు, జెట్టి శ్యాంబాబు గారు, ఇలా దైవజనుల కోసం కూడా నేను ప్రార్థన చేస్తున్నా. ఎందుకంటే దైవజనులు బలంగా ఉండాలి కదా. దైవజనులు ఆత్మీయ బలంతో ఉంటే విశ్వాసులు కూడా బలంగా ఉంటారు. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. యేసుని నమ్ముకోండి, యేసే నిజ దేవుడు. అంతేగాని పుక్కిటి పురాణాలని నమ్మి పిచ్చి పిచ్చి మతోన్మాదుల మాటలు విని మీరు గజిబిజి అవ్వమాకండి. బైబిల్ అంటే లోతుగా ప్రార్థనాపూర్వకంగా చదివితే కానీ అర్థం అవ్వదు. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.